బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకిక మేలు, బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకిక మేలు, సిలువ వేయబడినానయ్యా, సిలువ వేయబడినానయ్యా, నీలో నేను జీవింతునయ్యా యేసయ్యా, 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 నా యేసయ్యా. దేవుని వాక్యంలోకి వెళ్దాం ప్రియులారా. నేటి దినాన అతడు చేయునదంతయు సఫలమగును అనే అంశం ద్వారా మనం లేఖనాలను పరిశీలన చేద్దాము. కొద్ది నిమిషంలో అమూల్యమైనటువంటి దేవునికి మనం సమయాన్ని ఇద్దాం ప్రియులారా. కీర్తనలు మొదటి కీర్తన మూడవ చరణాన్ని మనం ఆలోచన చేద్దాం. అతడు నీటి కాలువల యోరాన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును. ఈ వచనంలో మనం నేర్చుకునేటటువంటి అంశ భాగం ఉంటూ ఉన్నది. మరి నాలుగో వచనంలో చూస్తే, దుష్టులు అలాగును అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. రెండు విషయాలను మనకు ఇక్కడ క్లుప్తంగా వివరింపబడి ఉంటున్నది. మొదటి వచనంలో చూసినప్పుడు దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఈ మొదటి నుంచి మనం చూసినప్పుడు మూడవ వచనం, అతడు నీటి కాలువల యోరాన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ఎలాగుంటదంట? ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. మరి మనం ఎలాగుంటున్నాము? మనం ఫలించకపోవడం వల్ల దేవునికి ఏమన్నా మహిమకరంగా ఉంటున్నదా అనేది మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాం. అతడు చేయునదంతయు సఫలమగును అని చెప్పి చెప్పబడినటువంటి మాటను ఎందుకొరకు మనం సఫలం కాలేకపోతున్నాం, ఎందుకొరకు మనం విఫలము అవుతూ ఉంటున్నాం అంటే ఆ రెండు వచనాలను మనకు అక్కడనే మూడు నాలుగు వచనాలను మనం చూశాం. ఎందుకనంటే దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. దుష్టులు అని అంటే దేవుని మాటకు లోబడినటువంటి వారుగా, దేవుని చిత్తాన్ని గ్రహించినటువంటి వారుగా ఉంటారనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. మనము యోహాను సువార్త పదహైదో అధ్యాయము చాలాసార్లు మనం విన్నాము, మళ్ళీ విందాం ఆ మాటను. యోహాను సువార్త పదహైదో అధ్యాయము రెండో వచనాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. యోహాను సువార్త పదహైదు రెండో వచనాన్ని చూద్దాం. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగె మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. ఫలించడము అని అంటే చాలా దేవునికి ఇష్టమై ఉంటున్నది. ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ కొంతమంది మేము ఫలించగలిగినటువంటి స్థితిలో ఉంటున్నాము, కొంతమంది మేము నిష్ప నిష్ఫల నిష్ఫలులుగా ఉంటున్నాము, మరి వ్యర్థంగా ఉంటున్నాము, మరి ఫలించే వారిగా ఉంటున్నాము, ఫలించని వారిగా ఉంటున్నాము, కాయలు కాసేవారిగా ఉంటున్నాము, పూత పూత కూడా పూయనటువంటి పచ్చని ఆకులతో నిండుకున్నటువంటి వారిగా కూడా ఉంటూ ఉన్నాం. అయితే దేవుని చిత్తం ఏమని చెప్తుంది అంటే, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరీ ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసి వేయును. దేవుడు దేవుని వాక్యము మనకు పరిపూర్ణంగా తెలియపరుస్తూ ఉంది. అసంపూర్ణంగా ఎక్కడ కూడా తెలియపరచబడలేదు, పరిపూర్ణంగా తెలియపరచబడి ఉంటున్నది. మానవుణ్ణి మానవుని పద్ధతిలో మనము మన ఆధీనంలో ఉండడానికి, అలాగనే దేవుని చిత్తంలో మనం ముందు కొనసాగడానికి, ఫలించడానికి, సఫలీకృతులు కావడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇందులో మనం ఫలించేటటువంటి వారిగా ఉంటామా, స సఫలము చేసుకునేటటువంటి వారిగా ఉంటామా, లేదా విఫలం చేసుకునేటటువంటి వారిగా ఉంటామా అని అంటే అది మన మీద, మన ఆలోచనల మీద, మన ఉద్దేశాల మీద ఆధారపడి ఉంటూ ఉన్నది అనేటటువంటిది దేవుని వాక్యము మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. ఎప్పుడైతే సెలవిస్తున్నాడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును అంటే తీసేస్తాను, పర్టిక్యులర్గా చెప్తున్నాడు, పరిపూర్ణంగా చెప్పేస్తున్నాడు. ఎందులో మోమాటం పడడం లేదు. దేవుని వాక్యం, దేవుని హెచ్చరిక ఏమాత్రం మోమాటం పడడం లేదు. ఫలించకపోతే నేను తీసివేస్తానని సెలవిస్తున్నాడు. వ్యవసాయదారునికి హక్కుంది, పనికిరాని తీగల్ని తీసివేసి పనిచ్చేటటువంటి పంటను పండించుకొని తన ధాన్యాన్ని ఇంటికి తీసుకొని రావడానికి వ్యవసాయదారునికి అవసరం, వ్యవసాయదారునికి హక్కు ఉంది. అలాగనే నిన్ను నన్ను సృజించినటువంటి సృష్టికర్తకు సమస్తము తన అధికారంతో మన మీద చలాయించడానికి అధికారము ఉన్నది, హక్కు ఉన్నది దేవునికి. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనలో ఉన్నటువంటి ఎందుకు విఫలులమవుతున్నామనేటటువంటి విషయాలను గ్రహిస్తూ మరి మనము మన జీవితంలో మాదిరికరంగా ముందుకు కొనసాగేటటువంటి వారిగా మనం ఉండాలి. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చూద్దాం. మత్తయి సువార్త పదమూడు ఇరవై మూడులో ఏం చెప్పబడ్డదో చూద్దాం. పదమూడు ఇరవై మూడు. మంచి నేలను విత్తబడిన వాడు వాక్యం విని గ్రహించువాడు, అటివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించు ఫలించెను ఫలించుననెను. అయితే నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఈ మూడు రకాలుగా ఫలించినటువంటి వారి గురించి దేవుడు సెలవిస్తున్నాడు. వీళ్ళందరూ కూడా ఎలాంటి వారు అని అంటే ఇరవై రెండు చూసినప్పుడు ముండ్ల పొదలలో విత్తబడిన వాడు వాక్యం వినువాడే గాని ఐవిక విచారమును ధనమో ధనమోసమును ఆ వాక్యమును అణచివేయును గనక వాడు నిలుపడు, నిష్ఫలుడును. ఇరవై ఒకటవ వచనం. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలం నిలుచును గాని వాక్యం నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలగగానే అభ్యంతరపడును. అంటే అతడు కూడా నిలబడు. ఇరవై వచనం. రాతి నేలను విత్తబడిన వాడు వాక్యం విని వెంటనే సంతోషంతో దాన్ని అంగీకరించువాడు.
అంటే ఈ పైన చూసినటువంటి ముగ్గురు కూడా ఇరవై వచనము, ఇరవై ఒకటో వచనము, ఇరవై రెండో వచనంలో చూసినటువంటి ఆ ముగ్గురు కూడా ఫలించేటటువంటి స్థితిలో లేరు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. ఇరవై మూడవ వచనంలో మంచి నేలన విత్తబడిన వాడు వాక్యం విని గ్రహించువాడు, అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించుననెను. ఎప్పుడైతే మన హృదయం అనేటటువంటి మంచి నేలలో పడినప్పుడు, గ్రహించేటటువంటి ఆత్మీయ జ్ఞానం మనకు కలిగినప్పుడు, అప్పుడు మనం నూరంతలుగా ఫలించవచ్చు, అరవదంతలుగా ఫలించవచ్చు, ముప్పదంతలుగా ఫలించవచ్చు. ఫలించడం మాత్రము గ్యారెంటీ. ఎందుకు అని అంటే మంచి వాక్యాన్ని మనం ఎప్పుడైతే గ్రహించగలిగినటువంటి సామర్థ్యం మనకుందో, ఆత్మీయమైనటువంటి ఆ ఉజ్జీవం మనకు ఎప్పుడైతే ఉందో, దేవుడు తప్పకుండా ఫలించడానికి సహాయం చేస్తాడు. అందుకనే సెలవిస్తున్నాడు, శ్రమ అయినను, కష్టమైనను, బాధ అయినను, వేదనైనను, నిందలైనను, మరి ఏదైనప్పటికీ కూడా క్రీస్తునందు మనకున్నటువంటి నిరీక్షణను మాత్రం ఓడి ఇడిచిపెట్టి ముందుకు కొనసాగడానికి ఎలాంటి అవకాశము, అధికారము దేవుడు మనకు అనుగ్రహించలేదనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. పదహైదవ అధ్యాయాన్ని మరి చూద్దాం ప్రియులారా. యోహాను సువార్త పదహైదో అధ్యాయాన్ని చూద్దాం, ఐదో వచనాన్ని చూద్దాం. యోహాను సువార్త పదహైదు ఐదు, పదహైదో అధ్యాయము ఐదో వచనాన్ని. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరు ఏమీయూ చేయలేరు. చాలా వరకు మనం అనుకుంటాం, నేను ఇది చేయగలను, అది చేయగలను, ఇంకొకటి చేయగలను, మరొకటి చేయగలను, మరి మరి ఎన్నో చేయగలను అని మనం భావిస్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యం పర్టిక్యులర్గా పరిపూర్ణంగా నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు అని చెప్పి క్లియర్గా చెప్పబడి ఉంటున్నది. ఏమి కూడా మనము చేయలేము అనేటటువంటిది అది మనం రాసి పెట్టుకోవాలి మన జీవితంలో. దేవునికి వేరుగా ఉండి మనం ఏమీ చేయలేము. వ్యవసాయదారునికి వేరుగా ఉండి అక్కడ విత్తనము మొలవడము, మొలిస్తే కూడా పీకి పారేస్తాడు అంతే వ్యవసాయదారుడు. దేవుడు కూడా అంతే, నాకు వేరుగా ఉండి మీరు ఏమి చేయలేరు. రెండవ వచనం చూసినప్పుడు నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసి పారవేయును. కాబట్టి నీ నా జీవితంలో మనం చేస్తున్నటువంటి పనుల్లో మన ఉద్దేశాలు, మన ఆలోచనలు సఫలమగాల సఫలమవ్వాలి అని చెప్పి ప్రతి ఒక్కరం ఆశిస్తాం. కానీ అందరం సఫలం కావడం లేదు. అందరము దేవుని చిత్తం మనం గ్రహించకపోవడం వల్ల, దేవుని మాట సరిగ్గా వినకపోవడం వల్ల, మంచి నేలగా మన హృదయాన్ని సదును చేసుకోకపోవడం వల్ల ముళ్ళ పొదల్లో, త్రోవ పక్కల్లో, రాతి నేలల్లో పడ్డటువంటి విత్తనాలుగా మన జీవితంలో పడుతున్నాయి. కాబట్టి సఫలము అవడం లేదు, విఫలమవుతూ ఉంటున్నాం. మనుషులమైనటువంటి మనము మనం ఆలోచన చేయాల్సింది ఏమిటి అంటే, ఎందుకు మనం విఫలం అవుతున్నాం, ఎందుకు మనము సఫలం కాలేకపోతున్నాం? అతడు చేయునదంతయు సఫలమగునని చెప్పి దేవుని వాక్యం సెలవిచ్చింది. మరి ఎందుకు సఫలము కావడం లేదు అని చెప్పి ఆలోచన చేసినప్పుడు ఈ మాటలు మనకు ఆదర్శప్రాయంగా మనకు వెలుగునిచ్చే, త్రోవనిచ్చేటటువంటి వాక్యము మనకు కనిపిస్తుంది అనేటటువంటిది గమనించాలి. నీ వాక్యము నా పాదములకు దీపమునై నడిపించును, నడిపిస్తుంది. వాక్యాన్ని గ్రహిస్తూ ముందుకు వెళితే తప్పకుండా మనము మేలు జరుగుతుంది అనేటటువంటిది గమనించాలి. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చెప్పబడిన మాట, గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. అంటే ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, మనకు కనిపించాడు. మరి మన కొరకు స్థలాన్ని సిద్ధపరచడానికి వెళ్ళి ఉంటూ ఉన్నాడు. కానీ మనం ఫలించాలి అని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడు. ఫలించాలి అని అంటే శారీరకంగా మనము మన కోరికలన్నీ చంపివేసుకోవాలి, చంపివేసుకోవాలి. నిత్య జీవంలో ఫలించాలి అని అంటే, నిత్య జీవంలో ప్రవేశించాలి అని అనుకుంటే శారీరకమైనటువంటి కోరికల్లో మనం చంపివేసుకోవాలి, చంపివేసుకోవాలి. అలా వేసుకున్నప్పుడు కోరికల వేగం తగ్గిపోతుంది. కోరికలు గుర్రాలై పరిగెడితే ఆ గుర్రం వెంబడ మనం పోలేము. కాబట్టి ఆ గుర్రాన్ని మనము కళ్ళెం వేసి, ఆ కోరికలు అనేటటువంటివి కళ్ళెం వేసి మనం పెట్టుకోవడం వల్ల మనకు ఉపయోగకరము, దేవునికి మాదిరికరంగా మనం ఉంటామనేటటువంటిది గమనించాలి. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని ఆలోచించేద్దాం. రోమా ఆరు ఇరవై రెండు.
ఆరు ఇరవై రెండు. అయినను ఇప్పుడు పాపము నుండి మోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. నిత్య జీవము. అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము మనకు కలుగును అనేటటువంటిది ఇరవై మూడులో చెప్పబడింది. ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవము మనకు లభించును. నిత్య జీవానికి వారసులు కావాలని చెప్పి దేవుని ప్రణాళిక, సంకల్పము, ఆలోచన, ఉద్దేశము అయి ఉంటూ ఉన్నది. కానీ నీవు నేను నిత్య జీవాన్ని పోగొట్టుకొని ఈ లోకమంతా కూడా సంపాదించుకోవడం వల్ల ఏమి ప్రయోజనం లేదు. పెరికి వేస్తా అంటున్నాడు, తీసివేస్తా అంటున్నాడు. కాబట్టి వాక్యం వింటున్నటువంటి నేను మరి మీరు మనలో ఉన్నటువంటి ఆ లోకానుసారమైనటువంటి ఉద్దేశాలు, ఆలోచనలు ఏవైనా దేవునికి వ్యతిరేకమైనవి మనలో ఏమైనా నివసిస్తూ ఉంటే వాటిని తీసివేసుకోవడానికి సహాయం చేయాలని దేవుణ్ణి మనం కోరుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదకొండవ వచనాన్ని చూద్దాం పిల్లలు. హెబ్రీ పన్నెండు పదకొండు. పన్నెండు పదకొండు. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని సంతోషకరముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతియు నీతియను సమాధానకరమైన ఫలమిచ్చును. చూడండి ప్రియమైనటువంటి వారులారా, ప్రస్తుతము మరియు ప్రస్తుతమందు సమస్త శిక్ష దుఃఖకరముగా కనబడనే గాని సంతోషకరముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసం కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును. కాబట్టి నీ నా జీవితంలో మనం చేయాల్సింది ఏమిటి అని అంటే మరి సమాధానకరమైనటువంటి ఫలాన్ని మనం పొందాలి. అతడు చేయునదంతయు సఫలమగును అని అంటే దేవుని చిత్తాన్ని మనం ఎప్పుడైతే కొనసాగిస్తూ ఉంటామో, బాధైనా, వేదనైనా, ఇబ్బంది అయినా, శోధనైనా, మర్యాదైనా మర్యాదైనప్పటికీ కూడా మనం భరిస్తూ ముందుకు కొనసాగేటటువంటి వారిగా ఉండాలి. కానీ మనము వేరుగా ఉండి ఏమి చేయలేమనేటటువంటిది మనం అందరం గ్రహించాలి ప్రియులారా. దేవుని చిత్తంలో జూలై నెల మొదటి తారీఖు ఈరోజు ప్రారంభించబడి ఉంటున్నది. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ నెలలో మనమందరం కూడా దేవుని చిత్తంలో ముందుకు కొనసాగాలి. ఈ నెలలో మనందరికీ కూడా దేవుడు ఆయన కృప ద్వారా మనకు మేలు జరగాలి. మీరందరూ కూడా అనుదినము ప్రార్థనతో, బాధ కలిగినప్పుడు ప్రార్థన, సంతోషం కలిగినప్పుడు స్తుతియాగం చెల్లించుకుంటూ, ఏమైనప్పటికీ కూడా దేవునికి హత్తుకొని ఉండడానికి మనం ముందుండాల్సినటువంటి వారిగా ఉండాలి. ఎవడు నా యందు ఉంటే వాడు బహుగా ఫలించునని సెలవిచ్చి ఉంటున్నాడు. కాబట్టి ఆయన యందు ఉందాము, ఫలించుకుందాము. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిజమైన ద్రాక్షవల్లి నీవే. ఆయనే నిజమైన ద్రాక్షవల్లి, తీగలు మనం అయి ఉంటున్నాం. కాబట్టి అతడు చేయునదంతయు సఫలమగును. మనమందరం కూడా చేయనదంతయు సఫలమయ్యి నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఫలించడానికి మనం ముందుకు కొనసాగుదాం. దేవుని చిత్తాన్ని జరిగిద్దాం. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. నైనా మేమందరం వాక్యాన్ని వినుచుండగా, మా ప్రియులందరూ వాక్యాన్ని వినుచుండగా, మా జీవితంలో ఉన్నటువంటి ఎత్తుపల్లాలను, లోటుపాట్లను మీరు సరిచేసి సరిదిద్ది ముందుకు కొనసాగిస్తున్నందుకు వందనములు చెల్లించుకుంటున్నాం. మేము చేయనదంతయు సఫలము కావడానికి మీరు ఆశీర్వదించమని, మా హృదయం అనేటటువంటి మంచి నేలలో ఫలించడానికి ఆశీర్వదించమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభు నామాన మీకు అందరికీ వందనాలు.